ஏலூர் ஜில்லா நூச்சு வீடு நியோக வர்க்கம் முசனூரு மண்டலம் பலிஜே బలేవే బ్రిడ్జ్ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు ప్రార్థసారి అధికారులకు ఆదేశించారు తమిళరుపై పదహారు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న బ్రిడ్జి పనులను మంత్రి పరిశీలించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తమిళేరు వరద సమయంలో తమిళరుకు అటువైపు ఉన్న విజయరాయికి వెళ్లే విద్యార్థిని విద్యార్థులు ప్రజల రాకపోకలు స్తంభించాన్ని బ్రిడ్జ్ నిర్మాణంలో రెండు స్లాబ్లు ఇంకా నిర్మించవలసి ఉందని ప్రస్తుతం వర్షాలు వరదలు తగ్గి వాతావరణం అనుకూలించిన తర్వాత వాటి నిర్మాణ పనులు వేగవంతం చేసి త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని నిర్మాణం పూర్తయ్యేలోగా విద్యార్థులు ప్రజలు తమిళేరుకు అటువైపుగా వెళ్లేందుకు కేవలం పాదాచారాలు వెళ్లేందుకు స్లాబ్ల స్థానంలో ప్రమాదం లేని విధంగా ఇనుప బెయిల్ షీట్లు ఏర్పాటు చేయాలన్నారు తమిళేరుకు ఆవలి వైపు ర్యాంప్ తదితరుల నిర్మాణాల నిమిత్తం ప్రైవేట్ స్థలం సేకరించవలసి ఉందని వారితో తాను స్వయంగా ఫోన్లు సంప్రదించి ఒప్పించడం జరిగిందని సదరు భూ సేకరణకు సంబంధించి రెవెన్యూ అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని ముసనూరు మండలంలో రోడ్లు త్రాగునీరు తదితర మౌలిక సదుపాయాలు తప్పనిసరిగా ఏర్పాటు చేస్తారని రెండు వేల పద్నాలుగు తర్వాత తెలుగుదేశం ప్రభుత్వ సమయంలో ఇల్లు మంజూరు లబ్ధారలకు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదని స్వంత స్థలంలో శంకుస్థాపన చేసి పునాదులు నిర్మించుకున్న వారికి కూడా ఇళ్లు మంజూరు ఉత్తర్వులు ఇవ్వాలని కారణంగా వారు వారు ఇళ్లు నిర్మించుకోలేకపోయారన్నారు వారందరికీ బిల్లులు చెల్లిస్తామా పునాదులు నిర్మించుకున్న వారికి కొత్తగా ఇళ్లు మంజూరు చేస్తామని చెప్పారు మంత్రి పబ్లిక్ ఇంపార్టెన్స్ కోసం తీసేసుకోకుండా గవర్నమెంట్ అప్పుడు చేసి పేమెంట్ వస్తుంది విల్ గివ్ ఇష్యూ ఆర్డర్స్ అండ్ టేక్ ది పొజిషన్ ఆఫ్ ది ల్యాండ్ దిస్ మీరు అకౌంట్ చెప్తే నేను వస్తాను నెంబర్ టూ ఏంటంటే ఆర్డీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు ఆ బ్రిడ్జి ఆగిపోయింది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ నేను ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ గారితో కూడా మాట్లాడాను యాభై ఐదు లక్షలు సార్ పెద్ద అమౌంట్ కాదంటే రెండు దఫాలు లేండి అని చెప్పారు ఇప్పించే బాధ్యత నాది ఒకవేళ ఇవ్వకపోతే నా సొంత డబ్బులేని ఇస్తాను మీకు రాసిస్తాను కాదు ఏం లేదు ప్రభాకర్ గారు అంటే కొంచెం కొంచెం మునిగా నా సైడు ఆ ఘాట్ కట్టలేదు అనేది ఆయన కొంచెం ఉంది అది కట్టించేస్తాను నాది ప్రామిస్ మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత నాది ఒకవేళ గవర్నమెంట్ ఏదైనా పరిస్థితులు ఇవ్వలేదు అనుకోండి ఇవ్వకపోతే నాది బాధ్యత నేనే ఇస్తాను ఎందుకంటే దాని పిల్లలు ఇబ్బంది పడుతుంది ఆర్డీఓ గారు మీకు అన్నీ సరే సరే మన వాళ్ళందరూ ధైర్యం కూడా అదే పండుబాబు గారు అండి ఇస్తారండి ఆయననే ధైర్యం తెస్తే నేను మీతో మాట్లాడుతున్నాను సార్ నేను నేను కలుస్తాను ఇవ్వండి ఆర్డీఓ గారు కావాల్సిన ఆర్డర్స్ అన్నీ కూడా మీకు ఇచ్చేస్తాను ల్యాండ్ ఎక్వేషన్ సంబంధించి ఏదో కూడా తెప్పిస్తాను కలెక్టర్ గారితో మాట్లాడి మీకు ఇప్పిస్తాను థ్యాంక్ యూ ఎందుకు అంత అవసరం ఏంటి ఇక్కడ అసలు ఎంత పెద్దది ఏంటి టెంపురేట్ ఒకటి సరిపోయేది కదా சார் அது சைடு only பந்துல கட்டிங்கா சார் அது நிர்வாக அந்த வந்து எதிரே போறதுக்கு இருக்கணும் இங்க இதனால நாக்கட எடுத்துకోవால மெயின் ரோட் சோ ஆஃப் course லேபத்தை திரும்ப திருகிந்தறா ச்சல திருகிந்தா இல்லன்னா லேக்கப்பினா டலலசின் ஆவலலசின் మనం కూడా మీరు అర్థం అంటే మన ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి కూడా మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయనే ఆలోచన మీ అందరికీ ఉంది దాంట్లో తప్పు కూడా లేదు ఎందుకంటే మీరేమీ బాధపడద్దు వాళ్ళ మీకు ఆ ప్రభుత్వం ఇల్లు శాంక్షన్ చేయకపోతే అది ఇప్పించే బాధ్యత తర్వాత మీకు ఈ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కానీ శాంక్షన్ అయిన ఉంటే వాటిని పూర్తి చేయండి పూర్తి చేయకపోతే మార్చి తర్వాత మీకు ఒక్క రూపాయి కూడా రాదు కొత్తగా శాంక్షన్స్ కూడా ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ కంప్యూటర్స్ లో ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎవరెవరికి ఇల్లు శాంక్షన్స్ అయినాయి ఎన్ని లక్షల మందికి ఇల్లు శాంక్షన్స్ అయినాయి అనే పూర్తి సమాచారం వాళ్ళ దగ్గర ఉంది మళ్ళీ తిరిగి ఉదాహరణకి సంస్థ అనే వ్యక్తికి ఇల్లు శాంక్షన్ అయింది రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత వచ్చే శాంక్షన్స్ లో కొత్తగా శాంక్షన్ చేయబడదు

ఈ పద్బాబు గారు అనుమతి ఇచ్చిన వెంటనే మీరు అక్కడ ఘాట్ ఏదైతే కట్టాలో ఆ ఘాట్ పనులు మాత్రం కాంట్రాక్టర్ గారితో చెప్పి ప్రారంభింపు చేయండి అది ప్రారంభించిన తర్వాత ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనుమానం ఉండదు ఓకే అదైపోయిన తప్పకుండా నేను చెప్పిస్తానని ఇది ఈ నెలలోనే ఒకవేళ వర్షాలు ఆగిపోతే కనుక ఈ నెలలోనే స్లాబ్ వేయించే అవకాశాన్ని కూడా మన ఎస్సీ గారిని పరిశీలించమని చెప్పేసి అడుగుతాను ఓకే తప్పకుండా మీకు ఈ సీజన్ అయిపోయినప్పుడు కానీ వాతావరణాలకి అనుకూలించిన వెంటనే ఈ బ్రిడ్జ్ని పూర్తి చేసే బాధ్యత రాదని చెప్పేసి మెదక్కి ఓకే ఇంకో